హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santosh all in one channel. ఈరోజు వచ్చేసి మనం క్యాప్సికమ్తో మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలన్నది చూపించేస్తానండి. ఒకసారి చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంత అర్థమవుతుంది. ముందుగా బౌల్ తీసుకుని స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టానండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కొంచెం వేగాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అవి కూడా కాస్త రోస్ట్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో 3 లవంగాలు, అలాగే చిన్న చెక్క, 2 ఇలాచి, చిన్న ముక్క అల్లం, అలాగే కొంచెం వెల్లుల్లి వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే బండిలో ఆయిల్ వేసానండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసి ఒకసారి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. అందులోనే చిన్న ఆనియన్ కట్ చేసుకున్నాను, అది కూడా వేసేసుకుని ఈ ఆనియన్ అన్నది కాస్త వేగేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. చూసారా, ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా. ఇప్పుడు ఇందులో చిన్న సైజు టమాటాలు 2 తీసుకున్నానండి. అవి ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుని వాటిని కూడా కాసేపు మగ్గించుకుందాం. ఈ టమాటా అన్నది మగ్గాలన్నమాట. చూసారా, ఈ విధంగా మగ్గింది కదా. ఇప్పుడు మనం ఇందులో క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలండి. ఇవి కూడా కాస్త నూనెలో ఫ్రై అవ్వాలి క్యాప్సికమ్ కూడా, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుని దీన్ని కూడా మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. కాస్త మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే మీరు స్పైసీని బట్టి కారం వేసుకోండి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా మసాలా పొడులు ఏం వేయటం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం లవంగాలు చెక్క వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, అందువల్ల ఇంకా మసాలా పొడి అన్నది వేయనవసరం లేదన్నమాట. చూసారా, మగ్గిపోయింది క్యాప్సికమ్ అన్నది. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, పల్లీలు, నువ్వులు, ధనియాలు, అల్లం వెల్లుల్లి, లవంగాలు, చెక్క వేసింది. దాన్ని వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇది ఒకసారి ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టేసుకుని దగ్గర పడేంత వరకు ఉడికించేసుకుందాం.
చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి. వేడివేడిగా క్యాప్సికమ్ మసాలా గ్రేవీ కర్రీ అన్నది రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇది మనకు రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.